క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మనం చాలా బాగున్నాం దేవుని కృపలో కదా. ప్రతిదినం మరి దేవుని యొక్క కృపలో, కృప వెంబడి కృపలో మనం నడిపించబడుతూ ఉన్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. రండి, ఈ ఉదయకాలం కూడా దేవుని గురించిన కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మంచి దేవుడు అండి యేసయ్య. యేసయ్య ఎంత మంచి దేవుడు. అనేకులు యేసయ్యని మతంలో చూస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఏదో ఒక ప్రాంతానికి చెందిన దేవుడుగా చూస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఈ భూమిలోకములకు ఎందుకు వచ్చారు అనే సంగతి ఇప్పటికీ సరిగ్గా అర్థం చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు కదా. అందుకనే మనం కొన్నిసార్లు వారికి ఈ మాట తెలియపరిచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు వచ్చి ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారు మంచివారు అని ఈ రకంగా చెప్తా ఉంటే వారు సర్లే ఇంకా టైం ఉందిలే, ఇంకా వస్తాంలే అని చెప్తూ ఉంటారు కదా. అంటే వారికి అర్థం కాలేదని మనం అర్థం చేసుకోగలం. పాపములను తీసివేయటానికై ప్రభువారు వచ్చారు. పాపములను తీసివేయటానికై ప్రభువారు వచ్చారండి. ఆయన ఎంత మంచి దేవుడు అంటే, పాపం అనేది మనిషిని అన్ని విధాల నష్టంలోనూ కష్టంలోనూ మనిషిని కృంగదీస్తుంది. చూడండి, పాపములో జీవిస్తున్న వారికి నెమ్మది ఉండదు. పాపములో జీవిస్తున్నటువంటి వారికి సమాధానం ఉండదు. పాపంలో జీవిస్తున్న వారికి సంతోషం ఉండదు. అదేంటండి మీరు అలా అంటారు, చాలామంది సంతోషంతోనే పాపం చేస్తారు కదా అని అనుకుంటారేమో. దైవజనులు బిల్లీ గ్రాహం గారని ఆయన అన్నారు, పాపమట గజ్జి లాంటిదట. అది మొదట గోకుతా ఉన్నప్పుడు బాగానే ఉంటుందంట, అది విపరీతంగా అయినప్పుడు దానివల్ల చాలా ప్రమాదమైన పరిస్థితిలోనికి వస్తుందంట. నిజమే కదా, పెద్దల అనుభవాలు, దైవసేవకుల అనుభవాలు. అలాగనే పాపం అనేది ఒక మనిషిని చాలా కృంగదీస్తూ దినదినం దినదినం అతన్ని పట్టి పీడిస్తూ భయానకమైన పరిస్థితుల్లో జీవించటానికి దోహదపడుతుంది కదా. కొంతమంది పాపము భయంతోనే చేస్తూ ఉంటారు. బ్రతికినంతకాలం వారు భయంతోనే చేస్తూ, భయంలోనే జీవిస్తూ ఉంటారు.
చూడండి, ఇప్పుడు ఈ ఫో ఈ సెల్ ఫోన్లు వచ్చినాయి కదా. ఈ సెల్ ఫోన్లో కొంతమంది మరి ఇంటి వారికి తెలియకుండా పాప సంబంధమైన సమాచారాలని ఆస్వాదిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఆ ఫోన్ ఎక్కడ చూస్తారోనని, ఇంట్లో భార్య ఆ ఫోన్ ఎక్కడ చూస్తుందోనని, బిడ్డలు ఆ ఫోన్ ఎక్కడ చూస్తారోని. నిజమే కదా, మనకు తెలిసిన విషయాలు ఇవన్నీ. కాకపోతే మనుషుడు గ్రహించటం లేదు, గ్రహించటం లేదు. పాపము యొక్క మూలాలని మనుషుడు తెలుసుకోవటం లేదు. పరిశుద్ధుడైన దేవుడు ఆయనను చేరుకోవటానికి ఈ పాపము మనిషికి దేవునికి అడ్డుగా వచ్చినందున ఈ పాపమును తీసివేయటానికై మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారండి. ఎంత అద్భుతమైన సందేశం, ఎంత అద్భుతమైన సంగతి. దేవుడు గొప్పవారై ఉన్నారు. ఒకసారి గ్రహించు ఈ మాటల్ని. ఒకవేళ నువ్వు నూతనంగా ప్రభులో ఎదుగుతూ ఉంటే ఇంకా లోతైన విషయాలు ప్రభులు నేర్చుకోవాలని ఆశించు. ఒకవేళ విశ్వాసిగా కొనసాగబడతా ఉంటే మరి ఏ పాపం అంటకుండా పరిశుద్ధంగా జీవించడానికి ప్రతిరోజు పోరాడవలసి ఉన్నది. దేవుడు మనకు మన కొరకు వచ్చిన ఆ యొక్క ఆ ప్రణాళిక పూర్తిగా మన పట్ల నెరవేర్చబడాలి. దేవుడు తన మాటలు దీవించునుగాక. తండ్రి యొక్క, కుమారుని యొక్క, యేసుక్రీస్తు ప్రభు నామములో, పరిశుద్ధాత్మ నామములో మీరు దీవెనకరంగా ఉందురుగాక. ఆమేన్.